నెంబర్ ఇరవై నాలుగునైతే తక్కువ అంచనా వేయొద్దు అంటూ Pawan కళ్యాణ్ గారు ఒక గొప్ప హితబోధ చేశారు, మంచి క్లారిటీ ఇచ్చారు. ఎవరైతే ఇరవై నాలుగేనా ఆఫ్టర్ ఆల్ ఇరవై నాలుగేనా అన్న వాళ్ళకి ఆయన వామనావతారాన్ని గుర్తు చేశారు, గాయత్రి మంత్రాన్ని గుర్తు చేశారు. ఇరవై నాలుగు నెంబర్ యొక్క వాల్యూ ఏంటి, దాని ప్రాధాన్యత ఏంటి అనేది గుర్తు చేసి ఆ ఇరవై నాలుగు నెంబర్ ప్రాధాన్యతను కూడా పెంచేశారు ఆ వేదిక మీద. అంటే ఒక రకంగా ఇరవై నాలుగు సీట్లకు మించి ఆయనకి ఇంక అడిగే ఉద్దేశం లేదు, ఇరవై నాలుగు సీట్లకు మించి తీసుకునే ఉద్దేశం లేదు. ఇంకేమన్నా దయ చూపించి ఎంత పాజిటివ్గా ఉన్నారేంటి Pawan కళ్యాణ్ గారు, మాకు మేమంటే ఎంత అభిమానం ఏంటి, నన్ను సీఎం చేయడానికి ఎంత ప్రేమ చూపిస్తున్నారేంటి అని Chandrababu నాయుడు గారు ఆలోచించి ఏమన్నా దయ చూపించి ఇంకో రెండో మూడో సీట్లో లేదంటే ఇంకో ఆరో సీట్లో పెంచి ముప్పై సీట్లకి ఏమన్నా రౌండ్ ఫిగర్ చేయాలేమో తప్ప ఈయనైతే అడగడానికి సిద్ధంగా లేరు, ఈయనకి అడిగే ఉద్దేశం లేదు. జోగ గారు లేఖ రాసినా ఇంకొకరు లేఖ రాసినా ఎవరు ఎన్ని చెప్పినా సరే ఇరవై నాలుగు సీట్లలో ముందు గెలిస్తే, ఇరవై నాలుగు సీట్లలోనూ గెలుపు సాధించగలిగితే అప్పుడు నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల సమయానికి అప్పుడు Janasena సత్తా ఏంటో ఆయన చూపించడానికి సిద్ధంగా ఉన్నాము అనేది నిన్న తాజాగా చెప్పిన మాట. ఒక రకంగా జన సైనికులకి పూర్తిగా అర్థమైంది అనుకుంటా Pawan కళ్యాణ్ గారి మదిలో ఏముందనేది ఇప్పుడు కొత్తగా అర్థం కావడానికి ఏం లేదు. కాకపోతే ఈ పొత్తుకు సంబంధించి కూడా ఆయన ఇరవై నాలుగు స్థానాలు మర్యాదపూర్వకమైన గౌరవప్రదమైన పొత్తే అని భావిస్తున్నాను అనేది ఆయన డైరెక్ట్గానే చెప్పారు.